హాయ్ అండి అందరికీ, welcome back to Vrajsimha YouTube channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేము సత్యనారాయణ స్వామి వ్రతం చేసామండి. ఆ వ్రతానికి కావాల్సినవన్నీ నేను నైటే బిఫోరే రెడీ చేసి పెట్టుకున్నాను. ఏమేం రెడీ చేసి పెట్టాను, ఏమేం తీసుకెళ్ళాను అని అన్ని వీడియోలో చూసేద్దామా? పదండి మరి. సత్యనారాయణ స్వామి వ్రతం చేశాను చెప్పాను కదండి. అంటే మేము ఎప్పుడు గుళ్ళో చేస్తామన్నమాట. గుళ్ళోకి ఏమేమి తీసుకెళ్ళానంటే కుంకుమ, పసుపు, అక్షంతలు, ఖర్జూరాలు, నవగ్రహాల్లాగా పెట్టి చేస్తారు కదండి. మేము బాదాము, కొడుకలు సంథింగ్ అంటారు వాటిని, కర్పూరము, గంధము, ఇంకా కొన్ని కర్పూరం బిళ్ళలు, కొంచెం గంధం అవన్నీ రెడీ చేసి పెట్టుకున్నాను. తర్వాత పంచామృతానికి కావాల్సినవన్నీ పాలు, పెరుగు, తేనె, చక్కెర, అన్నీ, నెయ్యి ఇవన్నీ రెడీ చేసి పెట్టుకున్నానండి. ఇంకా దండలు, తర్వాత విడి పువ్వులు కూడా రెడీ చేసి పెట్టాను. ఇంకా ఇక్కడ యాక్చువల్ అయితే ఇక్కడ కృష్ణుని బొమ్మ అండి, నీట్గా కనిపిస్తలేదేమో. కొంతమంది అయితే సత్యనారాయణ స్వామి వ్రతం చేస్తే రేకు, చిన్న రేకు ఉంటే సరిపోతుందని అంటారు. కానీ ఇక్కడ రేకు కానీ ఇలా కృష్ణుని విగ్రహం కావాలని ఖచ్చితంగా అడిగారండి అయ్యవారు స్వామి పూజ చేయాలంటే. సరే అని చెప్పి చిన్న తీసుకున్నామండి. స్వామివారు కొత్తగా వచ్చారు మా ఇంటికి, కృష్ణ స్వామివారు. చాలా హ్యాపీగా అనిపించింది. తర్వాత ఒక 5 రకాల పండ్లు అన్నీ తీసుకుని రెడీగా పెట్టేశానండి. ఇదిగోండి అరటి పండ్లు, ఆరెంజెస్, యాపిల్, దానిమ్మ, వీటన్నిటిని కూడా రెడీగా పెట్టేశాను. ఇంకా బియ్యము, పూలదండ, తులసి దండ, విడిపూలు ఇవన్నీ కూడా రెడీగా పెట్టేశానండి. యాక్చువల్ అండి సత్యనారాయణ స్వామి వ్రతము అంటే 5 కథలకు 5 టెంకాయలు కొడతారు కదండి. ఇక్కడ స్వామివారు 2 టెంకాయలు తీసుకురండి, 2 బ్లౌజ్ పీసెస్ తీసుకురండి అని చెప్పారు. మేము ఇంకా అవి తీసుకున్నామండి. సత్యనారాయణ స్వామి పూజ అంటే మాత్రం ఖచ్చితంగా ప్రసాదము, తీర్థ ప్రసాదాలు కదండి. అలానే తెలంగాణలో మాత్రం ఎక్కువగా గోధుమ కేసరి ఇది చేస్తారండి. అందుకే నేను కూడా అలానే చేశాను. ఇంకా ఉదయమే లేచి ఇంట్లో బయట అన్ని పనులన్నీ కంప్లీట్ చేసేసుకొని తులసమ్మ దగ్గర ఇంట్లో దీపాలు పెట్టేసి పూజ త్వరగానే కంప్లీట్ చేసుకొని ఇంకా గుడికి వెళ్ళిపోయామండి. గుడిలో కూడా పూజ మంచిగా చేశారు స్వామివారు. మాకు దగ్గరలోనే ఉందండి టెంపుల్, రామాలయం టెంపుల్. చాలా బాగా చేశారు స్వామివారు కూడా పూజ.
పుత్ర పౌత్రాది సంతతి కూడా పొందుతారు. ఇహ పరలోకాల సర్వసౌఖ్యములన్నీ అనుభవించు మోక్షం పొందుతారు. ఇట్టి సత్యనారాయణ వ్రతము భక్తితో చేసినచో దరిద్రులు కూడా ధనవంతులు కాగలరు, బంధుమిత్రులు పొందగలరు, భయం కూడా తొలగిపోను. అట్టి భక్తులు నిశ్చయంగా సకలాభీష్టం పొంది అంత్యకాలము సర్వలోకమునకెగుదురు. కావున ఓం
నిజంగానే సత్యనారాయణ స్వామి పూజ చేసుకుంటే చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. సంవత్సరానికి ఒక్కసారి చేసిన అంటే ఇంట్లో అయినా చేసుకోవచ్చు, గుడిలో అయినా చేసుకోవచ్చు, సామూహికంగా కూడా మనకు కార్తీక మాసంలో చేస్తూ ఉంటారు కదండి, పౌర్ణమి రోజు కానీ అలా ఎలా అయినా సరే మనకు కుదిరినట్టుగా చేసుకుంటే అయిపోతుందండి. మేము కూడా ఎక్కువగా గుళ్ళోనే చేస్తూ ఉంటాము, సామూహికంగా అయినా చేస్తాం. లేకపోతే అలా ఆ రోజు కుదరలేదు అంటే ఇదిగోండి ఇలా మేము ఒక్కరమే ఆ రోజు గుళ్ళో మేము ఒక్కరమే చేసామండి. ఎక్కువ శాతం కార్తీక మాసంలోనే పూజ చేస్తామండి సత్యనారాయణ స్వామి వ్రతము. కాకపోతే మేము తిరుపతికి వెళ్ళొచ్చామని చెప్పాను కదండి, అందుకే మాకు లాస్ట్ టైం లేకుండా, అందుకే ఫాస్ట్ 2 డేసే ఉండేది, లేకపోతే మళ్ళీ ఇంకా అమావాస్య వచ్చేస్తుందని ఫాస్ట్గా ఇంకా గుళ్ళోనే చేసేసుకున్నాం మేము కూడా అండి. చాలా హ్యాపీగా అనిపించింది స్వామివారిని తిరుపతికి వెళ్ళొచ్చి స్వామివారి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా అనిపించింది. అలాగే ఇంకా లడ్డు ప్రసాదం కూడా గుళ్ళో కొద్దిగా ఉన్నది అండి, ఆల్మోస్ట్ అంత అయిపోయినది. కాస్త ఉంటే స్వామివారికి ఇస్తే అందరికీ అక్కడ గుళ్ళో పంచిపెట్టారు, చాలా హ్యాపీగా అనిపించింది కూడా. ఓకే అండి, నెక్స్ట్ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను నేను మీతోని. నా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to my channel. Thank you for watching.